రేవంత్ రాజ్యం పోలీసు లాఠీన్యం, జై తెలంగాణ అన్నందుకు థర్డ్ డిగ్రీ ప్రయోగించినటువంటి పోలీసులు. ఇది ఎవరి సమక్షంలో జరుగుతుంది? ఖచ్చితంగా ఇవాళ ఈ థర్డ్ డిగ్రీ ఇవ్వడానికి కారణం ఎవరు? రేవంత్ రెడ్డి హస్తం లేకుండా ఈ థర్డ్ డిగ్రీ ఈ పోలీసులు ఈ దుశ్చర్యకు పాల్పడతారా లేదా? పాల్పడిండ్రు. దీనికి కారణం ముఖ్యంగా రేవంత్ రెడ్డి పక్కా, దీనికి 100% కారణం. రేవంత్ రెడ్డి సమక్షంలోనే జరిగింది ఈ దాడి. ఇంకొకటి ఏంటంటే కేసీఆర్ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో లాఠీ చార్జీలు జరుగుతున్నాయని, తెలంగాణ ప్రజలు అన్యక్రాంతంగా బాధపడుతున్నారని, ఇక అట్లాంటి ఏముండవు, మేము ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే రేవంత్ రెడ్డి పలికినటువంటి మాటలు, అంటే ఎలక్షన్స్ ముందు కూడా కొన్ని మాటలు మాట్లాడిండు. ఏం మాట్లాడిండంటే అక్కడ అక్కడ సభలు నిర్వహించి ఆ సభలలో కూడా చెప్పినటువంటి అంశాలు, కేసీఆర్ పాలనలో తెలంగాణ ప్రజలు మొత్తం నీరుగారిపోయిండ్రు, బందీలో బంధించినట్టుగా అయిపోయింది, ఉద్యోగస్తుల పరిస్థితి అదే, ప్రజల పరిస్థితి కూడా అదే, మొత్తానికి గడీల పాలన కొనసాగుతుందని చెప్పినటువంటి రేవంత్ ఇవాళ గడీలు కూలగొట్టారని చెప్పిండు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి మొన్న రేవంత్ అధికారంలోకి రాగానే మొట్టమొదట చేసినటువంటి పని గడీ గోడలు, అంటే సెక్రటేరియట్ చుట్టూ ఉన్నటువంటి కంచెలను తొలగిస్తానని చెప్పిండు, తొలగించిండు. తొలగించిన తర్వాత ప్రజాపాలన తీసుకొస్తామని చెప్పిన ఆ మాట ఇవాళ ప్రజాపాలన అంటే ఇదేనా? జై తెలంగాణ అనడం తప్ప? ప్రజలారా మీరే చెప్పండి, జై తెలంగాణ అన్నందుకు ఇట్లా థర్డ్ డిగ్రీ ఇప్పిస్తాడా రేవంత్ రెడ్డి? ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి వ్యక్తి జై తెలంగాణ అనకపోతే మరి ఇంకేం మాట్లాడతారు చెప్పండి. జై తెలంగాణ అన్నందుకు ఇగో ఈయన పరకాల నియోజకవర్గం ఆత్మకూరు పోలీసులు తీవ్రంగా కొట్టగా తన తుంటిపై ఆయన అయినటువంటి తీవ్ర గాయాలను విలేకరుల సమావేశంలో చూపిస్తున్న బీఆర్ఎస్ నాయకుడు. అరే బీఆర్ఎస్ నాయకుడు జై తెలంగాణ అంటాడు, ఇవాళ సామాన్యపు వ్యక్తి కూడా జై తెలంగాణ అంటాడు. జై తెలంగాణ అన్న నినాదానికి ఈ రకంగా కొట్టడము ఇది ఎంతవరకు కరెక్టో మీరు చెప్పండి ప్రజలారా. ఈ రేవంత్ రెడ్డి సర్కారు ఈ పాలన అసలు రాక్షస పాలన లెక్క జరుగుతుందా, లేకపోతే ఇది ఇంకో ఏ రకంగా జరుగుతుంది చూడండి. గింత ఘోరంగానా థర్డ్ డిగ్రీ ఇప్పియాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? జై తెలంగాణ అనడమే పాపమా?
రేవంత్ రెడ్డి కొంచెం మీరు మతి సరిగా ఉండి చేస్తున్నటువంటి పనులా ఇవి? ఎలాంటి పనులకు మీరు తెరలేపుతున్నారు? అంటే రాష్ట్రంలో పచ్చగా ఉన్నటువంటి, చల్లగా ఉన్నటువంటి రాష్ట్రంలో మీరు నిప్పులు జల్లే ప్రయత్నం చేస్తున్నారా? తెలంగాణ ప్రజల్ని ఈ రకంగానైనా మీరు ఆడుకునేది? బీఆర్ఎస్ నాయకుడైతేంది, ఏ నాయకుడైతేంది, తెలంగాణలో ఉన్నాడా లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడా? జై తెలంగాణ అనడమే పాపమా? గింత దారుణమా? గిట్ల కొట్టిపిస్తావు. ఇగో ప్రతిపక్షాలపై పోలీసుల రోకలి బండలు, 12 మంది బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడులు. అమ్మా ఏంది ఇది కథ? 12 మంది బీఆర్ఎస్ కార్యకర్తలపైన దాడులు చేపియడానికి అసలు నీకు మనసెట్లొచ్చింది? మొన్నగాక మొన్న అంటే అంత ఇంకా 100 రోజులు నిండాలి నీ పరిపాలనలో, ఇప్పుడే నువ్వు గిట్ల దాడులకు ఎగబడితే ఇంకా 5 ఏళ్ళు కొనసాగాల్సినటువంటి ప్రభుత్వం ఏ రకమైనటువంటి దాడులు చేస్తారు? రాష్ట్రంలో ఎట్లా పరిపాలన చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి మీరు రేవంత్ రెడ్డి. ప్రజలారా మీరు గమనించురు, ఇక్కడ ఇట్లా జరుగుతుంది, ఇది ఏంది ఇది? గింత కర్కోటమైనటువంటి కక్కుర్తి పనికి దిగజారినాక ముఖ్యమంత్రి ఎట్లనయ్యా నువ్వు? ఇక బెయిలేబుల్, ఇగో బెయిలేబుల్ సెక్షన్లపై రాత్రిపూట జైలుకు. ఇక టాస్క్ ఫోర్స్ ఆఫీసులో బట్టలిప్పి కొట్టిన వైనం. హనుమకొండ ఆంగ్రపహాడ్ జాతర ఘటనపై ఇక కానిస్టేబుల్ ఫిర్యాదుతో పోలీసుల ఓవర్ యాక్షన్. అగ్రంపహాడ్ జాతర ఘటనపైన కానిస్టేబుల్ ఫిర్యాదుతో పోలీసుల ఓవర్ యాక్షన్ ఇది. జై తెలంగాణ పదాన్ని నిషేధించారా? ఇక బాధితులు అడుగుతున్నటువంటి అంశం, జై తెలంగాణ అనే పదాన్ని నిషేధించారా? ఎందుకు ఈ మాటలు, ఎందుకు ఈ థర్డ్ డిగ్రీ, ఎందుకు ఈ ప్రయోగాలు? రేవంత్ రెడ్డి అసలు నీ ఆత్మసాక్షిగా నన్ను ఆలోచించు. జై తెలంగాణ అనడం పాపమేందా నాకు అర్థం కాదు. ఆత్మకూరు ఘటనపై బగ్గుమన్న బీఆర్ఎస్ పార్టీ, ఇక పోలీసులపై చర్యలు తీసుకోవాల్సిందే అంటూ కడియం కూడా మొత్తానికి మాట్లాడుతున్నటువంటి అంశాలట. ఇక ఇంకొకటి, రేవంత్ రాజ్యంలో జై తెలంగాణ అని నినాదించడమే పాపమైపోయింది. జై తెలంగాణ అని నినాదించినందుకు ఇక బీఆర్ఎస్ కార్యకర్తలపై పోలీసులు లాఠీలు జులాయించారు. ఇక హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం ఆత్మకూరు మండలం అగ్రంపహాడ్ జాతరలో జరిగిన చిన్న విషయాన్ని పట్టుకొని 12 మందిని ఇక స్టేషన్కు పిలిచి ఇష్టం వచ్చినట్టు కొట్టారు. ఇక రాత్రి రాత్రే అక్రమంగా కేసు పెట్టి ఇక పోలీసులు పోలీసుల జులుం కూడా చూపించడం జరిగింది. ఇక బాధితులు తీవ్రంగా గాయపడటం ఇక జిల్లా వ్యాప్తంగా చర్చాంశనీయంగా మారింది. ఆత్మకూరు మండలంలో ఆదివారం చోటు చేసుకున్న ఘటనలో పోలీసుల ఓవర్ యాక్షన్పై ప్రజల్లో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఘటనపై బాధితులు తెలిపినటువంటి వివరాలు ఇలా ఉన్నాయి. హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం అగ్రంపహడ్ గ్రామం ఇక మినీ మేడారం జాతరలో జరిగినటువంటి ఘటన ఇది.